Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 4016 రూపాయలు, అలాగే మన వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఎట్టకేలకైతే విడుదల అయితే అవుతున్నాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇప్పుడు పెన్షన్ వచ్చే టైం అయితే అయిపోయింది. కాబట్టి సో ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే నిజంగానే మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది ఇప్పటికే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతవరకు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే డైరెక్ట్గా వీడియో పాయింట్ అయితే మాట్లాడదాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏంటంటే ఎవరైతే 2000 రూపాయలు పొందుతున్నారో, 3000 రూపాయలు పొందుతున్నారో కాంగ్రెస్ ప్రభుత్వం మనం అధికారంలో వస్తే దాదాపుగా 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ప్రతి నెల మీ ఖాతాలో వస్తాయని చాలామందికి అయితే చెప్పడం అయితే జరిగిందండి ఎలక్షన్ ముందు. సో దాన్ని నమ్మిన తర్వాత దాదాపుగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగ సోదరులు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారంలో తీసుకురావడానికి ఎంతో కృషి అయితే చేసింది. ఆ కృషి చేసిన విధంగా డబ్బులు ఏమైనా వచ్చాయి అంటే ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. సో ఇప్పటికే చాలామంది కొన్ని కొన్ని చోట్ల ధర్నాలు అయితే చేశారు. అయినా సరే ఈసారి మన తెలంగాణలో సీతక్క గారు ఏమన్నారంటే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనం తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఈరోజు ఏప్రిల్ 2వ తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే కొత్త పెన్షన్ పథకం ద్వారా 4000 రూపాయలు అనేది వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే వచ్చేస్తున్నాయి. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అయితే తప్పకుండా అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఈ నెల సంబంధించిన డబ్బులు ఏదైతే పొందుతున్నారో ఒక్కసారి చెక్ చేసి మనకైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని మనకి సీతక్క గారు చెప్పారు కాబట్టి గతంలో, అలాగే ఈ రోజున డబ్బులు విడుదల చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఒక్కసారి మీకు డబ్బులు వచ్చిందా రాలేదా అని వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ తరపున అనేది పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? So thank you.